వరంగల్ రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్లో స్ఫూర్తిని ప్రదర్శిస్తూ మాట్లాడినటువంటి ప్రతి ఒక్క ప్రతి ఒక్క ఇక్కడ ప్రతి కుల సంఘం నుండి వచ్చినటువంటి కుల పెద్దలందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు. ముందుగా యూపీఎఫ్ నుండి, యునైటెడ్ ఫూలే ఫోరం నుండి మాట్లాడుతూ గట్టు రామచంద్రరావు గారు విస్తృతమైనటువంటి లక్ష్యాలన్నింటినీ కూడా వారు ఒక్కొక్కటిగా చెప్తూ పోయినారు. సరే, మొదటిది మనం ఒక ప్రతీకగా, బీసీ ఉద్యమాలకు ప్రతీకగా చూస్తున్నాం జ్యోతిబా పూలే విగ్రహాన్ని, ఆ సాధనకు అట్లానే బీసీ వెల్ఫేర్ శాఖ కేంద్రంలో ఉండాల్సినటువంటి ఆవశ్యకతను కూడా వారు చెప్పినారు. నిన్ననే కూర్చొని రీసెర్చ్ చేస్తూ ఉంటే మేము ఒక మాట, ఒక గమ్మత్తైన విషయం తెలిసింది, అది మనందరం కూడా తెలుసుకోవాలి. ఈసారి కేంద్ర ప్రభుత్వం పెట్టింది బడ్జెట్, అందులో ఇరవై ఆరు లక్షల కోట్లతోని బడ్జెట్ పెట్టింది. ఇరవై ఆరు లక్షల కోట్లతో బడ్జెట్ పెడితే దేశ జనాభాలో సగం సగం పైన ఎక్కువ ఉన్నాం, డెబ్బై శాతం ఉన్నాం అని అనుకుంటున్నటువంటి బీసీల కోసం పెట్టినటువంటి బడ్జెట్ కేవలం ఐదు వేల కోట్లు మాత్రమే. ఇరవై ఆరు లక్షల కోట్లలో ఐదు వేల కోట్లు మాత్రమే. ఎందుకంటే బీసీలకు సపరేట్ మంత్రిత్వ శాఖ లేదు. రెండే రెండు ఆర్గనైజేషన్స్ ఉన్నాయి. ఒకటి నేషనల్ కమిషన్ ఫర్ బీసీస్, ఇంకొకటి national commission for B C development అని ఒకటి ఉన్నది. ఆ రెండే ఉన్నాయి. ఆ రెండిటికి ఒకదానికి రెండు వేల ఐదు వందల కోట్లు, ఇంకో దానికి రెండు వేల ఐదు వందల కోట్లు, కథం ఇరవై ఆరు లక్షల కోట్లలో. అందుకే యూపీఎఫ్ ఒక ఎజెండా ఎత్తుకున్నది. దాన్ని మొన్న నేను మధ్యప్రదేశ్కి పోయినప్పుడు కూడా ఎగ్జాక్ట్లీ చట్టపరంగా వాళ్ళకి అధికారం లేదు కాబట్టి నిధులు కూడా డైరెక్ట్గా కేటాయించేటటువంటి ఆస్కారం లేదు. దాంతో మనకు జరుగుతున్నటువంటి అన్యాయం ఏంది, మనం అడగలేకపోతున్నాం ఎన్ని నిధులు ఇచ్చిండ్రు, ఎట్లా ఇచ్చిండ్రు, ఏ హెడ్స్ మీద ఇచ్చిండ్రు అని అడగలేనటువంటి పరిస్థితి. మొన్న ఇదే అంశాన్ని మధ్యప్రదేశ్ పోయినప్పుడు కూడా నేను చెప్పడం జరిగింది. అక్కడ వాళ్ళందరూ కూడా కొత్తగా వింటున్నాం మేము, ఇది ఇంతవరకు మాకు ఆలోచన రాలేదు అని చెప్పి వాళ్ళు కూడా మేము ఈ డిమాండ్ ఎత్తుతామని చెప్పినారు. మాట అటువంటి విస్తృతమైనటువంటి ఎజెండాను ప్రకటించినారు. అట్లానే బీసీల కులగణన జరగాలి, ఎంబీసీ మంత్రిత్వ శాఖ అంటూ వారి యొక్క ఎజెండా చెప్పినటువంటి గట్టు రామచంద్రరావు గారు. తర్వాత మన వెంకటరాజమన్న మేయర్ సంఘం నుంచి మాట్లాడుతూ అన్ని కాదు అన్నిటికీ సంజీవన లాంటిది జనగణన జరగాలి, అది వస్తే అన్నీ వస్తాయి కాబట్టి మనందరం జనగణన కోసం పట్టుబట్టాలని మనందరికీ మార్గదర్శనం చేసినారన్న. మీరు అన్నట్టు సెక్రటరీలు లేరు, పెద్ద పెద్ద పొజిషన్స్లో బీసీలు లేరు. అన్నిటికన్నా ముఖ్యంగా న్యాయ వ్యవస్థలో యావన్ మంది ప్రజలకు న్యాయం చెప్పేటటువంటి హైకోర్టు జడ్జిలు, సుప్రీంకోర్టు జడ్జిలలో చూసుకుంటే అసలు బీసీల పాత్ర అన్నటువంటిది ఆల్మోస్ట్ శూన్యం అనేటటువంటి పరిస్థితిని మనం గమనించుకోవాలి. మరి దాని తప్పెవరిదని కూడా మనం ఒకసారి ఆలోచన చేసుకోవాల్సినటువంటి ఆస్కారం ఉంటుంది. ప్రభుత్వాలు కొంచెం పత్రికా మిత్రులు సమన్వయం వహించాలబ్బా. కెమెరా వెనుక నిలబడ్డ పిల్లలు దయచేసి కొంచెంసేపు సైలెన్స్.
మరి జనరల్గా జడ్జి పోస్ట్ ఇవ్వాలంటే ప్రభుత్వాలే దానికి చేసేది ఉంటుంది, తర్వాత కన్సార్షియం ఉంటుంది, దానిలోంచి బయటకు వస్తూ ఉంటారు జడ్జిలు. కానీ అందులో లేదు ఓబీసీల వాటా అని ఈ దేశాన్ని అత్యధిక పాలం కాలం పాలించినటువంటి పార్టీలే విమర్శ చేస్తుంటే మరి నవ్వాలన్నా ఏడవాలన్నా తెలియనటువంటి పరిస్థితి. కానీ ఇక ముందు మనం ప్రెషర్ పెట్టాల్సినటువంటి ప్రధానమైనటువంటి అంశంలో అది కూడా ఒకటి ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా అన్నగారికి తెలియజేస్తూ, అట్లానే సోదరులు రాజారాం యాదవ్ గారు అనేకమైనటువంటి ఉద్యమాల్లో భాగమైనటువంటి వ్యక్తి. మరి పెరియార్ రామస్వామి నాయకర్ గారి స్ఫూర్తితోని, పూలే గారి స్ఫూర్తితోని ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్ళాలి అని చెప్పి కమిషన్ రిపోర్ట్స్ని అధ్యయనం చేసుకోవాలని చెప్పి వారు మంచి సూచన చేసినందుకు ధన్యవాదాలు. అట్లానే మన అన్న తాళ్ళపల్లి జనార్దన్ గారు అడ్వకేట్ గారు, విపి సింగ్ గారు ఎట్లయితే కమిట్మెంట్తోని తీసుకున్నటువంటి ఓబీసీ ఉద్యమాన్ని పక్కకు పెట్టకుండా ముందుకెళ్లారో మీరు కూడా అట్లానే ఉండాలని చెప్పి నా మీద కుండ తీసి నా నెత్తి మీద పెట్టినారు, దించేటటువంటి పరిస్థితి లేకుండా. ధన్యవాదాలన్న. మంచి డిమాండ్ కూడా చేసినారు రాబోయే రాజ్యసభను బీ అట్లనే మన బీసీ రాబోయేటటువంటి రాజ్యసభకి బీసీని ఎందుకు ఎన్నుకోరు అని చెప్పి ఒక మాట అన్నారు. తప్పకుండా పార్టీకి కూడా మనం ఈ మెసేజ్ ఇస్తామన్న, పార్టీలో చర్చ చేస్తారనేటటువంటి అంశాన్ని మీకు తెలియజేస్తూ ఉన్నాం. అట్లానే కృష్ణమూర్తి యాదవ్ గారు చప్పట్లయితే కొడతలేరు ఎవరు. కృష్ణమూర్తి యాదవ్ అన్న గారు పూలే గురించి బాగా మాట్లాడాలని ఉంది కానీ ఎప్పుడు అవకాశం వస్తలేదు అన్నారన్న. అన్న చెప్పినట్టు యూపీఎఫ్ కార్యక్రమాలు విస్తరించినప్పుడు స్కూళ్ళల్లో ప్రోగ్రామ్ తీసుకోమని ఎవరో వక్తలు చెప్పడం జరిగింది. మరి అట్లా మీలాంటి వాళ్ళు టైం ఇచ్చినట్టయితే నిజంగా కూడా పూలే కాన్షియస్నెస్, బీసీ కాన్షియస్నెస్ పెంచాల్సిన అవసరం ఉన్నది. ఆ సందర్భంగా తప్పకుండా మిమ్మల్ని దృష్టిలో ఉంచుకుంటామని తెలియజేస్తూ మీరు కూడా జనగణన మాత్రం తప్పకుండా చేయాలని చెప్పినందుకు ధన్యవాదాలు. గౌరవ పెద్దలు సారయ్య గారు, ఎమ్మెల్సీ గారు, వారు హ్యాట్రిక్ ఎమ్మెల్యే గారు, ఎమ్మెల్సీ గారు, కౌన్సిలర్ స్థాయి నుంచి అంచెలంచెలుగా ఎదిగొచ్చినటువంటి నాయకులు. వారు చాలా ఇమోషనల్గా అన్నారు, మేము కూడా మొదలుపెట్టినాం చేసినాం కానీ ఒక స్టేజ్కి వెళ్ళలేదు, ఇది మళ్ళీ ఒకసారి ప్రారంభమైంది, ముందుకెళ్ళాలని చెప్పి మనస్ఫూర్తిగా ఆశీర్వదించి ఒక కార్యకర్తగా ఎక్కడికంటే అక్కడికి వస్తా అని చెప్పినందుకు, మరింత ధైర్యాన్ని ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నానన్న. అట్లనే మా తమ్ముడు సుందర్రాజు గారు మోడరేటర్గా ఉన్నారు కానీ ఇంటింటికి పూలే ఫోటో పంపాలి, రాములవారి అక్షంతలు పంపినట్టని పోటీ కార్యక్రమాన్ని సూచన చేసినారు. మరి దాని మీద కూడా ఆలోచన చేద్దాం తప్పకుండా. అట్లానే మన బయ్యస్వామి అన్నగారు ప్రత్యేకించి ఒకటే సెంటెన్స్లో చెప్పేసిండ్రు, విగ్రహ సాధనకు అన్నిటికీ మా ముదిరాజుల మద్దతు ఉంటుందని అన్న వెళ్ళిపోయినట్టున్నారు. అన్నకు ప్రత్యేకంగా ధన్యవాదాలు. అట్లనే తమ్ముడు చిరంజీవి ఆరెకటిక గారు మాట్లాడుతూ చాలా విషయాలు చెప్పిండ్రు, కానీ మెయిన్ విషయం చెప్పింది ఏంటంటే విద్య మీద కేసీఆర్ గారు బాగా ఫోకస్ పెట్టిండ్రు. అదే ఫోకస్ని దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాలకు ఆ స్ఫూర్తిని మనం ఇవ్వాలని చెప్పినందుకు మీకు ధన్యవాదాలు. మా చెల్లి మాధవి మాట్లాడుతూ మరి చాలా విప్లవాత్మకమైనటువంటి సూచన చేసింది. గవర్నమెంట్లు చేసేదేంది, మనమే ఊర్లలోకి పోయి జనగణన చేద్దామని చెప్పింది. మరి మీ అందరూ ఓకే అంటే ఆ పని కూడా చేసుడే ఉంటుంది నెక్స్ట్గా, వేరే ఆలోచన ఏం లేదు. అట్లానే ఢిల్లీ ఆర్ గల్లీ మనం ఉద్యమాలు చేయాలని చెప్తూ యూత్కి ముఖ్యంగా అవకాశాలు ఇవ్వాలని మాధవి చెప్పింది. అట్లానే అందుకే ఆ కార్యాచరణకు అనుగుణంగా యునైటెడ్ ఫూలే ఫ్రంట్ నుంచి యూత్ కమిటీని కూడా వేయడం జరిగింది. దాంట్లో ప్రతి జిల్లాలకు కూడా యూత్ కమిటీలు విస్తరించాలనేటటువంటి ఆలోచన ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, గోన్గప్పుల వేణు మాధవ్ గారు, లెక్ గంగాపురం గోను సారీ అండి వేణు మాధవ్ గారు లెక్చరర్స్ ఫోరం నుంచి మీరు కూడా చాలా ఇమోషనల్గా మాట్లాడుతూ చాలా అంశాలు చెప్పినారన్న. డెఫినెట్లీ మీరు అన్నట్టు అర్బన్ రూరల్లో ఉన్నటువంటి బీసీల యొక్క పరిస్థితులను అంచనా వేసుకునే కేసీఆర్ గారు రూరల్ ఎకనామీ రీఛార్జ్ అనే ప్రోగ్రామ్ని తీసుకుని ఎక్కువగా కుల వృత్తులకు ఆనాడు గ్రామాల్లో ఉన్న వాళ్ళకి ఇచ్చిర్రు. అప్పుడేమో ఎగతాళి చేసిర్రు, బీసీలు అంటే గొర్రెలకు బర్రెలకు ఇస్తారా అని అన్నారు. కానీ ఎక్కడ ఎవరు ఏ పని చేస్తూ ఉన్నారో వాళ్ళకి ఇంకొంత మద్దతు ఇవ్వాలి ప్రభుత్వం నుండి అనేటటువంటి ఆలోచనతో ఒక కార్యక్రమాన్ని, అంటే ఇమీడియట్ రిలీఫ్ కింద ఆ కార్యక్రమం గౌరవం అప్పుడు అప్పటి ముఖ్యమంత్రి గారు చేసినారు. బట్ మీలాంటి ఇంటలెక్చువల్స్కి నిజంగా అవసరం ఉంది అన్న. యూపీఎఫ్ ఆధ్వర్యంలో ఇంటలెక్చువల్ ఫోరం కూడా పెడతామంటా ఉన్నారు. అట్లాంటి వాటిలలో మీ యొక్క రీసెర్చ్ని కానీ డైరెక్షన్ కానీ ఇవ్వవలసిందిగా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నానండి. అట్లానే అన్న రాధాకృష్ణ అన్నగారు విశ్వబ్రాహ్మణ మంచి ఎంటర్టైనింగ్ స్పీచ్ ఇచ్చిర్రన్న, కానీ మీనింగ్ఫుల్ స్పీచ్ ఇచ్చారు. మనం కూడా మీకు గుర్తున్నట్టయితే తెలంగాణ ఉద్యమం సాధించేటటువంటి సందర్భంలో మొదలు రెండు వేల ఒకటిలో కేసీఆర్ గారు మూమెంట్ స్టార్ట్ చేసినప్పుడు, జయశంకర్ సార్ మూమెంట్ స్టార్ట్ చేసినప్పుడు ఆనాడు తెలంగాణ అంటే ఏ ఇది వచ్చేదా తీయ పోయేదా తీయ అని అన్న వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. కానీ రెండు వేల తొమ్మిదిలో ఎప్పుడైతే కేసీఆర్ గారు దీక్ష చేసి కేంద్రం తెలంగాణ ప్రకటించిందో అప్పుడు ఒక విశ్వాసం వచ్చింది. సో ఇవాళ పూలే విగ్రహం అనో ఇంకోటనో ఇంకోటనో వంద అంశాలు పెట్టడానికి కారణం ఏంటంటే చిన్న చిన్న విజయాలు చాలా స్ఫూర్తినిస్తాయి. చిన్న చిన్న విజయాలు పెద్ద కలలను సాకారం చేసుకోవడానికి తప్పకుండా మనందరికీ ఒక చేతనను కలిగిస్తాయి, నిరంతరం ఆ జ్వాలను అట్లానే రగిలించి ఉంచుతాయి. కాబట్టి అనేకమైన చిన్న అంశాలను పట్టుకొని ముందుకు వెళ్తూ ఉంటే పెద్ద కలలు కనే రోజు కూడా ఒకటి వస్తుంది, రాజ్యాధికారంలో వచ్చేటటువంటి రోజు కూడా వస్తుంది. మీరు మాత్రం సప్పట్లు కొట్టాలి ఇప్పుడు, మీరు అందరితో కొట్టించారు కదన్న. బట్ thank you అన్న, రియలీ గుడ్. నిన్న యాక్చువల్గా కూర్చొని ఇదే డిస్కషన్ చేసుకున్నాం, కళలు ఎందుకు మన వాళ్ళు పెద్ద కనలేకపోతున్నారు అన్నది, దాని వెనుకున్నటువంటి సామాజిక నేపథ్యాన్ని అన్నింటినీ కూడా మాట్లాడుతూ వచ్చినాం. వండర్ఫుల్ అన్న, you should write more. Thank you. Kurapati Mohan గారు, పద్మశాలి అన్నగారు మాట్లాడుతూ ఇక్కడ లోకల్గా ఒకప్పుడు మురళీ మనోహర్ గారి ఆధ్వర్యంలో విగ్రహం పెట్టేటటువంటి ప్రయత్నం చేస్తే ఆ సందర్భంలో ఎట్లా వ్యతిరేకత వచ్చిందని చెప్తూ, అట్లా వచ్చినా పెట్టినాం కాబట్టి ఒక డిస్కషన్ స్టార్ట్ అయిందన్నారు. బీసీ విద్యా సంస్థలు కూడా మేము ఆర్గనైజ్ చేసుకుంటే ఎన్ని ఇబ్బందులు అవుతున్నాయని కూడా మీరు చెప్పినారన్న. ఇబ్బందులు వస్తూనే ఉంటాయి, ఆర్గనైజేషన్ అయితే ముందుకు పోతూనే ఉండాలి. We are with you, మీ హక్కుల కోసం శాసనం చేయాలని చెప్పినారు. ఆ చట్టబద్ధత సాధించడానికే ఈ కార్యాచరణ పెట్టినామని చెప్పి మీకు తెలియజేస్తూ, అట్లానే మన కుమ్మరి సంఘం అన్న రాలే. తర్వాత బోయ ప్రసాద్ అన్న గారు మాట్లాడుతూ ఫస్ట్ టైం మాకు కాల్ వచ్చింది ఫూలే ప్రోగ్రామ్ కన్నారన్న, సంతోషం.
చాలా సంతోషం, కూర్చున్నాను. అట్లానే చాలా నిజంగానే మీరు లోకల్ గ్రామ స్థాయిలో మీకు ఉండేటటువంటి ఎక్స్పీరియన్స్తోని చాలా మంచి మాటలు కూడా చెప్పడం జరిగిందన్న. అంతకుముందు నీరజ్ కుమార్ చనిపోయినప్పుడు మనం వచ్చిన జ్ఞాపకాలతో పాటు స్కూళ్ళలో వ్యాసరచన పోటీ పెట్టాలన్నారు మీరు, తప్పకుండా పెడదామన్న. మీకు గుర్తుంటుంది, కోటి బతుకమ్మల జాతర అని మనం చేస్తే నెల రోజులు స్కూళ్ళలో చేసినాం. అందుకే అప్పటి నుంచి వచ్చిన పిల్లలంతా కూడా ఇప్పుడు మంచిగా పాటలు అవన్నీ కూడా బాగా నేర్చుకుంటారు. తప్పకుండా వ్యాసరచన పోటీలు పెట్టాలనే కార్యాచరణ ఉండే అన్న, మీలాంటి వాళ్ళు ముందుకొస్తే ఇవి కూడా తప్పకుండా చేద్దామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. అన్న మంచి మాట అన్నాడు, మహిళలకు అవకాశం ఇవ్వాలి, జిల్లా కమిటీలు వేయాలని, అవి కూడా చేస్తూ ఉన్నారన్న. ఇన్ఫ్యాక్ట్ యూపీఎఫ్ మహిళా రాష్ట్ర కన్వీనర్ కూడా మా బోయ సోదరి అక్క బాలెమ్మనమ్మ గారు, ఆమె మహబూబ్ నగర్ అడ్డాకుల మండలానికి సంబంధించి వారినే రాష్ట్ర అధ్యక్షురాలుగా కూడా అన్న నిన్ననే నియామకం చేసినారన్న. సో తప్పకుండా ముందుకు తీసుకొని వెళ్తాం. అట్లానే మేరు కొండయ్య గారు బాగా ఆవేశంతో మాట్లాడినరు చాలా, కానీ మంచి మంచి ప్రోగ్రామ్స్ చెప్పారు. ఎందుకంటే మీ మైండ్లో ఇంకా కూడా తెలంగాణ ఉద్యమంలో వేసిన ప్రోగ్రామ్స్ అన్నీ ఉన్నాయి, అన్నీ యాజ్ it ఈస్గా ఇప్పుడు ఏం చేయాలన్నది కూడా చెప్తూ వచ్చినారు. అన్నిటికన్నా మంచిగా నాకు నచ్చింది ఏంటంటే గులాంగిరి పుస్తకాన్ని ఇంటింటికి చేర్చాలన్నారన్న. We will do our best, ఎంత కాన్షియస్నెస్ పెంచడానికైనా కూడా ప్రయత్నం చేస్తాం. రాంబాబు గారు పెరిక సంఘం సోదరులు మాట్లాడుతూ బీసీలందరూ కూడా రిప్రజెంటేషన్ ఇవ్వాలి, రాజకీయంగా ఆర్థికంగా ఎదగాలంటే ప్రతి మండల స్థాయిలో కూడా ఉన్న బీసీలు ఈ అంశాల పట్ల రిప్రజెంటేషన్ ఇవ్వాలని చెప్పి మీరు చెప్పినారన్న. మీరు ఆర్గనైజ్ చేయండి. ఇప్పటికే చాలా మంది యూపీఎఫ్ నాయకులు, జాగృతి నాయకులు ప్రతి ఎమ్మెల్యే గారి ఇంటికి వెళ్ళి అసెంబ్లీలో విగ్రహం పెట్టండి అన్న, ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ కోసం సహకరించండి, రెండు వేల కోట్లు ఇరవై వేల కోట్లు బడ్జెట్లో పెట్టండి అని ఇప్పటికే రిప్రజెంటేషన్ స్టార్ట్ చేసినారు. సో ఏ శాసనసభ్యులు ఏ పార్టీ అయినా పర్వాలేదు, B R S, Congress, B J P doesn't matter. శాసనసభ్యులకు వెళ్ళి ఇప్పుడు తొందర త్వరలోనే అసెంబ్లీ ఉంది కాబట్టి అవకాశం ఉన్న కాడల్లా రిప్రజెంటేషన్ ఇచ్చి ప్రెషర్ పెంచడం అన్నది మంచి ఆలోచన అని కూడా అనుకుంటా ఉన్నాను. Thank you అన్న. అట్లానే నాయి బ్రాహ్మణ తమ్ముడు యూనివర్సిటీ విద్యార్థి ఉద్యమ నేపథ్యంలో వచ్చినటువంటి వ్యక్తి కాబట్టి చాలా బ్యూటిఫుల్గా రాజారాం గారు చెప్పినటువంటిది యాజ్ it ఈస్గా మీరు ఇంకా విస్తారంగా చెప్పిండ్రు. మండల్ కమిషన్లో ఉన్న నలభై రెండు పాయింట్స్ టేకప్ చేయాలని ఉన్నది, కాకపోతే పెద్ద ఎజెండా పెడితే అందరు భయపడతారు కాబట్టి తక్షణంగా సాధించుకోవాల్సిన ఏంటి, మధ్య మధ్యమంగా సాధించుకోవాల్సినది ఏంది, దీర్ఘకాలికంగా సాధించుకోవాల్సిన ఏంది అనే ఎజెండాతో ముందుకు వెళ్తా ఉన్నాం. ఇప్పుడు ఇమీడియట్గా అసెంబ్లీ స్టార్ట్ అవుతుంది కాబట్టి ఈ గవర్నమెంట్ ఏదైతే ఇప్పుడు ఎన్నుకో ఎన్నుకోబడినటువంటి గవర్నమెంట్ ఏదైతే ఉందో సంవత్సరానికి ఇరవై వేల కోట్లు వచ్చే ఐదేళ్లలో లక్ష కోట్లు బీసీలకు పెడతామన్నారు కాబట్టి ఈ బడ్జెట్ ఇప్పుడు ప్రవేశపెడతారు కాబట్టి అది తక్షణంగా తీసుకోవడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు జనగణన కోసం ఆర్డర్ చేయకపోతే లోకల్ బాడీ ఎలక్షన్స్ మిస్ అయితే ఇంకా ఐదేళ్ళ అవకాశాలు పోతాయి కాబట్టి అదొక అంశం తీసుకున్నాం. పైగా ఏప్రిల్ లెవెన్త్ జ్యోతిబా పూలే గారి జయంతి వస్తుంది కాబట్టి తక్షణంగా విగ్రహాన్ని అంత లోపల ఏర్పాటు చేయడానికి సానుకూల ప్రకటన రావాలని ఇమీడియట్గా ఈ మూడు అంశాలు తీసుకున్నాం. బట్ దీర్ఘకాలికంగా తీసుకునే అంశాలు చాలా ఉన్నాయి. మీరు అన్నట్టు ఇంటలెక్చువల్స్ ఫోరంలో మీలాంటి వాళ్ళు కూడా జాయిన్ అయితే ఈ మొత్తం కమిషన్స్ రిపోర్ట్స్ ఇవన్నీ కూడా స్టడీ చేసుకొని ఒక్కొక్క ఎవ్రీ అంశం ప్రజల్లోకి తీసుకెళ్లే ప్రయత్నం తప్పకుండా చేద్దాం. అట్లనే అన్న పెద్దలు ప్రకాష్ అన్న గారు మాట్లాడుతూ అనేకమైన ఇష్యూస్ వస్తుంటాయన్న, అవన్నీ సీరియస్గా తీసుకోవద్దు. ఇవాళ రేపు యూట్యూబ్ వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరు ఒపీనియన్ చెప్తా ఉన్నారు. డెఫినెట్లీ welcome, ఎవరి ఒపీనియన్ అయినా వాళ్ళు చెప్పాల్సిందే. బట్ అల్టిమేట్గా ఎన్నుకున్నటువంటి లక్ష్యం కోసం నిలబడి గెల గెలిచిన వాళ్ళదే చరిత్ర అవుతుంది తప్పితే కమెంట్ చేసిన వాళ్ళ చరిత్ర కాదు. కాబట్టి తప్పకుండా మనం తెలంగాణ వాళ్ళ బ్లడ్లోనే ఉంటుంది. ఏదైనా ఒక లక్ష్యాన్ని ఎన్నుకున్నామంటే అది సాధించే వరకు విడిచిపెట్టాం. కాబట్టి ఈ అంశం తీసుకోవడానికి చాలా కమిట్మెంట్ కావాలి. పొలిటికల్గా కూడా అనేకమైనటువంటి అంశాలు ఉంటాయి కాబట్టి ఉంటాయి కాబట్టి కృష్ణ మిస్ అయినా ఉంటుంది కాబట్టి తప్పకుండా ముందుకే పోతాం. కృష్ణ గారు మాట్లాడుతూ, అచ్చా కుమార సంఘం అన్న రాజమన్న రాలే కాబట్టి మీది కూడా మిస్. కృష్ణ గారు మాట్లాడుతూ బీసీలు ఐక్యమత్యం సాధించాలని చెప్పి చెప్పినారు. అన్నిటికన్నా ముఖ్యంగా నేనేమనుకుంటా తెలుసాను, ఐకమత్యం లేదని మనం అనుకోవద్దు. అసలు మేము కలిసి ఉన్నాం పోయి కొట్లాడతాం అనాలి అంతే, సింపుల్. వస్తూనే ఉంటారు. ఐకమత్యం లేదు లేదని మనమే పదిసార్లు అనుకుంటే ఉండదు కూడా వాస్తవానికి. కానీ అనిపిస్తుంది, ఎందుకంటే నిన్న మొన్న డిస్కస్ చేస్తుంటే రామచంద్ర అన్న ముప్పై నలభై ఏళ్ళు బీసీ ఉద్యమాల్లో ఉన్నారు కాబట్టి ఆయన అన్న మాట ఏంటంటే, సపోజ్ గౌడ సంఘం మీటింగ్ పెట్టినాం అనుకోండి, అన్న మా మీటింగ్ ఉందే పోతా అంటారు. కానీ బీసీ సంఘం మీటింగ్ అని పెడితే గదేదో మీటింగ్ ఉందటనే పోయేస్తా అంటారట. అంతే డిఫరెన్స్ ఉంది. బీసీ అనే పదాన్ని ఓన్ చేసుకుంటే అన్ని కులాలు దగ్గరకు వస్తాయి, బలపడతాయని అన్న చెప్పినారు. బట్ నేను అనుకోవడం ఏంటంటే కలిసే ఉన్నాం, కలిసి కొట్లాడతామని మనం కార్యాచరణ తీసుకొని ముందుకు పోతే డెఫినెట్గా చిన్న చిన్న విజయాలు సాధిస్తే అందరు కలిసి వస్తారు అనుకుంటున్నాం. మన పూసల సంఘం నుంచి అన్న కొల్ల శ్రీనివాస్ గారు రాష్ట్ర కన్వీనర్గా ఉన్నారు. మరి చిన్న కులాలని ఎవరిని పక్కకు పెట్టలేదు, అన్ని కమ్యూనిటీస్ని యాడ్ చేసుకున్నాం. నాయి బ్రాహ్మణ నుంచి కూడా అన్న బాలకృష్ణ, రాచమల్లు బాలకృష్ణ గారు వచ్చినారు, తను కూడా ఉన్నారు. రజక నుంచి ఉన్నారు. అన్ని కమ్యూనిటీస్ని అన్న బ్యాలెన్స్ చేసుకొని యూపీఎఫ్లో అందరినీ కూడా తీసుకోవడం జరిగింది. చిన్న కులాలకే ఇంకా పెద్ద సపోర్ట్ ఇస్తామని చెప్పి మా మాటగా తెలియజేస్తూ, మరి మళ్ళీ ఒకసారి మీ అందరికీ తెలుసు, జాగృతి టేకప్ చేసినటువంటి ఇష్యూస్ ఏది కూడా మధ్యలో వదిలిపెట్టలేదు, ఇది కూడా వదిలిపెట్టేదే లేదు. We will see a light at the end of the tunnel. మళ్ళీ ఒకసారి వరంగల్ మేధావులకు నిలయం, విప్లవకారులకు నిలయం కాబట్టి మంచి కార్యక్రమాన్ని మీ దగ్గర నుంచే మొదటగా ప్రారంభించినాం. సక్సెస్ అవుతుందని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మళ్ళీ ఒకసారి మీ అందరికి కూడా ధన్యవాదాలు. Thank you. జై తెలంగాణ, జై.